షలోం. నా మొదటి వీడియోలో పాత నిబంధన అని పిలువబడే మొదటి నిబంధన గురించి తెలియజేశాను. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే అంశం పునరుద్ధరించబడిన నిబంధన. దీనినే క్రొత్త నిబంధన అని కూడా పిలుస్తారు, the renewed covenant. సీనాయి పర్వతం మీద మోషే నాయకత్వంలో నిబంధన గ్రంథము ద్వారా, నిబంధన రక్తము ద్వారా యావే ఇశ్రాయేలుతో మొదటి నిబంధనను చేశారు. ఆ నిబంధనకు కట్టుబడి యావే మాట చొప్పున విధేయులమై ఉంటాము అని ప్రమాణం చేసిన ఇశ్రాయేలులు కాలక్రమంలో ఆ నిబంధన నుండి తొలగిపోయారు. అన్య ఆచారాల వైపు ఆకర్షితులై అన్య జనుల సహవాసం వలన విగ్రహారాధన వైపు మరల్చబడ్డారు. ఆయన ఇచ్చిన నిబంధన గ్రంథమైన ధర్మశాస్త్రమును నిర్లక్ష్యం చేశారు. తిరిగి పాపస్థితికి చేరుకున్నారు. అనేక మార్లు యావే తన ప్రవక్తల ద్వారా గద్దించినా వారు యావే నిబంధనకు లోబడలేదు. తద్వారా వాగ్దాన భూమి అయిన కనాను నుండి అన్య దేశాలకు వారిని చెదరగొట్టారు. అయితే తన ప్రవక్తల ద్వారా ముందుగానే తెలియజేసినట్లు వారు పశ్చాత్తాపం ద్వారా ఆయన వైపు తిరిగినట్లయితే తన కనికరమును, క్షమాగుణమును, ప్రేమను తెలియచేయడానికి చెదిరిపోయిన ఇశ్రాయేలును తిరిగి రప్పించి వారి పాపములను తుడిచివేసి తిరిగి వారిని పరిశుద్ధ జనాంగముగా, ఎలోహిం ప్రజలుగా, యావే స్వాస్థ్యముగా వారిని స్థిరపరచడానికి ఈ మొదటి నిబంధనలో ఉన్న లోపమును సవరించి పునరుద్ధరించబడిన నూతనమైన నిబంధనను ఆయన మరలా చేశారు. దీనినే renewed covenent అని అంటారు. ఈ పునరుద్ధరించబడిన నూతన నిబంధనను లేఖనం ద్వారా మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే కొన్ని విషయాలపై అవగాహన కలిగి ఉండాలి. ధర్మశాస్త్రంలో ఐదు భాగాలు ఇమిడి ఉన్నాయి. అవేంటి అంటే నీతిగల ధర్మశాస్త్రము, లేవీ ధర్మశాస్త్రము, విధిరూపక ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము, ఆత్మ సంబంధమైన ధర్మశాస్త్రము మరియు ఆరోగ్య ధర్మశాస్త్రము. వీటిలో మందిరము, యాజకత్వ ధర్మమును తెలియజేసింది లేవి ధర్మశాస్త్రము. మనుష్యుల యొక్క అతిక్రమములను, అపరాధములను, పాపములను పరిహరించడానికి బలులు, నైవేద్యాలనే క్రమాన్ని విధిరూపక ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము తెలియజేస్తుంది. ఈ క్రమం ద్వారానే యాజకులు తమ నిమిత్తమును మరియు ప్రజల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయడానికి పవిత్రమైన జంతువులను అర్పించేవారు. అయితే తన అతిక్రమములకు శిక్ష నొందవలసిన మనిషి తనకు బదులుగా జంతువుల రక్తము ప్రోక్షించటం వలన కొంత మట్టుకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది గాని పూర్తిగా తుడిచివేయబడదు. ఈ ప్రాయశ్చిత్తము అనే ఈ మాటకు హిబ్రూలో కిప్పూర్ అనే పదాన్ని ఉపయోగించారు. ఈ కిప్పూర్ అనే పదం యొక్క మూల పదము కఫర్. కఫర్ అంటే కప్పివేయుట లేక దాచుట, సమాధానము చేయుట అనే అర్థాలు ఈ యొక్క పదంలో ఉన్నాయన్నమాట. అయితే యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చూసినట్లయితే, రక్షింపనేరకై ఉండినట్లు యావే హస్తము కురుచ కాలేదు, విననేరకయుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ ఎలోహింకిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అని వ్రాయబడి ఉంది. ఈ లేఖనంలో పాపముతో నిండి ఉన్న మనిషి యొక్క దోషములే ఎలోహింకి మానవునికి అడ్డముగా ఉన్నాయన్న విషయం మనకు అర్థమవుతుంది. ఈ జంతుబలి ద్వారా ప్రోక్షించబడిన రక్తము కొంత మట్టుకు, అనగా మానవ మానవుడు యావేతో సమాధానపరచబడు వరకు మాత్రమే ఉపయోగపడింది. కాబట్టి ఈ జంతుబలులు
వారి పాపములు కొంత మట్టుకు కప్పి ఉంచాయి కానీ శాశ్వతంగా తుడిచివేయలేకపోయాయి.
మనిషి పాపము నుండి సంపూర్ణమైన విమోచనను కలుగుజేయలేకపోయాయి. యెషయా నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ధ్యానించినట్లయితే, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అని ఆయన తెలియచేస్తా ఉన్నారు. అంటే ఆయనే మనుష్య కుమారునుగా శరీరధారిగా యావే రక్షణ అని పిలువబడే యెషువాగా ఈ భూమి మీద జన్మించి పవిత్రమైన జంతువుల రక్తం ద్వారా కాక శిలువ మరణం ద్వారా తన ప్రాణమును అర్పించి సంపూర్ణ సిద్ధి కలుగజేయలేని విధిరూపక ఆజ్ఞల గల ధర్మశాస్త్రమును కొట్టివేసి తన రక్తము ద్వారా పునరుద్ధరించి క్రొత్త నిబంధనను చేశారు. దీనినే అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పదమూడవ అధ్యాయం పదవచనం చూసినట్లయితే, పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. అనగా విధిరూపక ఆజ్ఞల గల ధర్మశాస్త్రం ఏదైతే ఉందో అది నిరర్ధకముగా మారిపోయింది. ఇదే ప్రస్తావన అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపక ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇక్కడ యెషువ శరీరములో కొట్టివేయబడింది యావత్ ధర్మశాస్త్రము కాదు, విధిరూపక ఆజ్ఞలు గల ధర్మశాస్త్రము మాత్రమే కొట్టివేయబడిందని స్పష్టముగా దీని వివరణను ఇక్కడ ఆయన తెలియచేస్తా ఉన్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు వచనము మనం ధ్యానించినట్లయితే, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు అని ఆయనే ప్రత్యక్షంగా ప్రకటిస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చదివినట్లయితే, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. అంటే ఇక్కడ ఈ క్రొత్త నిబంధన రక్తము వలనైనది అన్న విషయం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై వచనం చూసినట్లయితే, ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందించబడుచున్న నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. కాబట్టి యెషువ తన సిలువలో పాప విమోచనమునకు శాశ్వతమైన ఒకే ఒక్క బలిని అర్పించి తన రక్తము ద్వారా పునరుద్ధరించి క్రొత్త నిబంధనను చేశారు. ఈ నూతన నిబంధనలో ఇశ్రాయేలును మాత్రమే కాక ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో యావే అబ్రహాముతో చెప్పినట్లు భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును అని చెప్పబడిన ఆ వాగ్దానమును యావేయే సర్వసృష్టికర్త అని తెలుసుకొని తన మార్గమును అనుసరిస్తూ ఆయన ఆజ్ఞలకు విధేయులై యెషువనందు విశ్వాసముంచిన అన్యజనులు ఈ నిబంధనలో యావే యొక్క రక్షణ ప్రణాళికలో పాలిభాగస్తులుగా ఉన్నారు. క్రొత్త నిబంధనలు జరగబోయే మరిన్ని విషయాలను నా నెక్స్ట్ వీడియోలో మీకు అందించగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వాక్య సంబంధమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. షాలోమ్.